అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరో రెండు గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఏ పథకం డబ్బులు వేస్తున్నారో ఆ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామంది వీడియోని స్కిప్ చేసి చూస్తున్నారు, అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోలేకపోతున్నారు. దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చివరి దాకా చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. ఓకే, చూడండి, ప్రభుత్వం ఈ యొక్క అకాల వర్షాల వల్ల వచ్చినటువంటి పంట నష్టాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క అధికారులు సో వచ్చి అంచనా వేయడం జరిగింది. సుమారు వన్ పాయింట్ ఎయిట్ అంటే వంద భాగంలో వన్ పాయింట్ ఎయిట్ భాగంలో అయితే మన ఆంధ్రప్రదేశ్లో పంట నష్టం జరిగిందని అంచనా వేయడం జరిగిందనమాట. సో కేంద్ర బృందం దానికి సంబంధించినటువంటి ఆ యొక్క నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల ఖాతాల్లోకి విడుదల చేయడం అయితే జరిగింది. సో ఆ డబ్బులు మనకి మరో రెండు గంటల్లో ప్రభుత్వం రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేస్తుంది. సో ఇన్పుట్ సబ్సిడీ పేరు మీద అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో పంట నష్టం డబ్బుల కింద విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ పంట నష్టం డబ్బులను రైతులకు ఎంత మేరకు ఏ పంట వేశారు, ఎంత విస్తీర్ణంలో వేశారు, ఏ ఏ పంటలు వేశారు, ఎంత నష్టం జరిగింది అనేది అయితే ప్రభుత్వం అంచనా వేయడం జరిగింది. సో దాన్ని బట్టే ఈ యొక్క పంట నష్టం డబ్బులు అనేది రైతుల ఖాతాలో పడటం అయితే జరిగింది. ఆల్రెడీ రైతు భరోసా ఏదైతే ఉందో ఆ డేటా ప్రభుత్వం దగ్గర ఉంది కనుక ఆ డేటా ప్రకారము ఈ రైతుల ఖాతాలో అయితే డబ్బులు వేయడం అయితే జరిగింది అనమాట. సో ఒకరికి పన్నెండు వేలు రావచ్చు, ఒకరికి ముప్పై వేలు రావచ్చు, ఒకరికి నలభై వేలు కూడా రావచ్చు. అధిక మొత్తంలో పంట నష్టం అయితే ఎక్కువ మొత్తంలో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికైతే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం అనేది మరలా వస్తుంది అప్డేట్, అప్పుడు వీడియో చేస్తున్నా. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డౌట్ అంటే కింద కమెంట్ చేయండి. Thank you.